రైతు సోదరులు నమస్కారం. నేను మీ హరీష్ కుమార్. మీరు చూస్తున్నది పెసర మినుము పంటలు. తెలుగు రాష్ట్రాల్లో అధిక వర్షాల వల్ల బాగా నష్టపోయిన రైతులలో పెసర మినుము రైతులు చాలామంది ఉన్నారు. ఈ పెసరతో చేను మీరు చూసినట్టయితే మొత్తం పసుపు రంగు వచ్చేసింది, కాయలన్నీ బూజు పట్టాయి. కోత కోపిద్దాం అనుకుంటే కనీసం మిషను ద్వారా చేపిద్దామన్నా దిగబడే అవకాశం ఉంది. విపరీతంగా బురద ఉన్నది, కూలీల కొరత ఎక్కువ ఉన్నది, కూలీ రేట్లు కూడా పెరగడం జరిగింది. కాబట్టి దీన్ని కోపించినా కూడా రైతుకి గిట్టుబాటు అయ్యే అవకాశం కనిపించట్లేదు. దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం కాయలన్నీ కూడా బూజు పట్టిపోయి గింజలు బూజు పట్టి ఉండటం జరిగింది. పెసర మినుము రైతులు ఈ అకాల వర్షాల వల్ల బాగా నష్టపోయారు. ప్రభుత్వాలు ఈ యొక్క రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఈ పెసర మినుము కోపించడానికి కూడా కూలీల కొరత ఎక్కువ ఉంది. మిషన్ దిగాలన్నా కూడా దిగబడే పరిస్థితి ఉంది. గంటకు మూడు వేల రూపాయలు మిషన్ వారు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని కోపించడం కన్నా కూడా భూములు ఆరిన తర్వాత కలేదునుకొని ఏదైనా వాణిజ్య పంటలు వేసుకుంటే కొంత రైతులు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. పచ్చిరొట్టగా ఈ పెసర మినుము ఉపయోగపడతాయి. ఎందుకంటే కోసినా కూడా దీంట్లో లాభం వచ్చేది కాదు కదా, ఖర్చులు కూడా వచ్చే అవకాశం లేదు.